Natural star Nani నటిస్తున్న latest movie Hit 3 director Sailesh Kolanu దర్శకత్వంలో రానున్న ఈ క్రైమ్ థ్రిల్లర్ మే 1న థియేటర్లో విడుదల కానుంది. ఈ క్రమంలో నేడు ఏప్రిల్ 25న హిట్ 3 సెన్సార్ కంప్లీట్ చేసుకున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ మేరకు ఎక్స్లో సెన్సార్ వివరాలు వెల్లడిస్తూ పోస్టర్ రిలీజ్ చేశారు. హిట్ 3 మూవీకి సెన్సార్ బోర్డు ఏ సర్టిఫికేట్ జారీ చేసింది. అయితే పలు కండిషన్ తో సర్టిఫికేట్ జారీ చేస్తూ సినిమాలో కొన్ని మార్పులు చేయాలని మూవీ టీమ్ కి సూచించింది. కాగా ఈ మూవీ రన్ టైం 2 గంటల 37 నిమిషాలు ఉండనుంది. ఈ తెలుగు భాష యాక్షన్ థ్రిల్లర్ లో నాని అర్జున్ సర్కార్ పాత్రలో పోలీసుగా నటించనున్నాడు. హిట్ 3 మూవీకి సెన్సార్ బోర్డు పలు కీలక మార్పులను సూచించింది. ఇటీవల హిట్ 3 సెన్సార్ స్క్రీనింగ్ హైదరాబాద్ లో జరిగింది. ఫైనల్ కట్ చూసిన తర్వాత అధికారులు ఈ మూవీకి స్పష్టమైన ఏ సర్టిఫికేట్ ఇస్తామని వెల్లడించారు. నాని మరియు అతని బృందం అధికారులతో UWB certificate జారీ చేయాలని చర్చలు జరిపినట్లు టాక్. కానీ ఈ సినిమాలో హింస మరియు శాపనార్థాలకు సంబంధించిన అనేక సీన్స్ ఉండటం అది కుదరదని సెన్సార్ బృందం తేల్చి చెప్పినట్టు తెలుస్తుంది. అందువల్ల ఏ సర్టిఫికేట్ ఇవ్వడంతో పాటుగా కొన్ని సీన్స్ కట్ చేయాలని అధికారులు మేకర్స్ కు సూచించారు. ముఖ్యంగా ఇందులో సబ్ టైటిల్స్ తో సహా ఎఫ్ వర్డ్స్ ను తక్కువగా తగ్గించాలని, ఓ పదాన్ని మ్యూట్ చేయాలని చెప్పింది. పోలీసు యూనిఫామ్ కాలిపోతున్న దృశ్యాలను మార్చాలని, కాళ్లు చేతులు వేళ్లను కట్ చేసే సీన్స్ లో ఫ్లాష్ తగ్గించాలని, రక్తం చిందే సీన్లలో రెడ్ కలర్ ను డార్క్ గా చేయాలని సెన్సార్ బోర్డు సూచించింది. ఈ సర్టిఫికేట్ పొందిన సినిమాలను 18 సంవత్సరాలు పైబడిన పెద్దలు మాత్రమే చూడాలి. ఈ సినిమాలో ఎక్కువ హింసాత్మక దృశ్యాలు, పూర్తి నగ్నత్వం, దూషించే భాష అన్ని ఉంటాయి. ఏ సర్టిఫికేట్ జారీ చేయడం వల్ల ఈ సినిమాను చిన్న పిల్లలు చూడకూడదు. 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలను థియేటర్స్ యాజమాన్యం లోపలికి అనుమతించదు. ముందే ఈ విషయాన్ని గ్రహించి సినిమాకు వెళ్లేలా చూసుకోండి. ఒక్కసారి ఫ్యామిలీతో వెళ్లాలని డిసైడ్ అయ్యి పిల్లలకు వయసు తక్కువ ఉన్న పేరెంట్స్ గా మేము పక్కనే ఉంటాం, టికెట్స్ బుక్ చేసుకుంటాం అనుకుంటే మాత్రం మీ డబ్బులు పోయినట్టే అని అన్నారు.